శ్రీ సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా డివోషనల్ ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. ఆ సాయినాథుని పూజించడం వల్ల గురుబలము కలుగుతుంది. ఓం సాయిరామ్. మీకు సాయిబాబా అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చెయ్యండి. ఎప్పుడైనా మనము మంచి చేసే వారి దగ్గరికి వెళ్ళాలి, కానీ చెడు చేసేవారికి దగ్గరికి వెళ్ళకూడదు. వారిని దూరం పెట్టాలి. అంతేగాని చెడు స్నేహాలు చేయకూడదు, చెడు స్నేహాలు పట్టకూడదు. చెడు స్నేహాలు చేయడం వల్ల జీవితంలో అన్నీ కోల్పోతావు. అదే ఉత్తములతో స్నేహం చేయడం వల్ల వాళ్ళ ఉన్నత స్థాయిని, ఉన్నత స్థాయి వారి ఉన్నతమైన గుణాలను అలవర్చుకోవడం వల్ల మనకు మంచి జరుగుతుంది. మంచి 10 మందిలో మనకంటూ ఒక పేరు ఉంటుంది బిడ్డ. సజ్జనులు సంతుల సాంగత్యం చేయాలి. ఓం సాయిరామ్. నేను చెప్పిన ఈ మాట మీకు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. ఓం సాయిరామ్.